హలో ఎవ్రీవన్, ప్రొటెస్టెంట్ ప్రశ్న కథోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనం ఒక ఆసక్తికరమైనటువంటి అంశాన్ని చర్చించబోతున్నాము. Syro Malabar, Syro Malankara అనే పదాలు మీరు వినే ఉంటారు. సో అసలు ఇవేంటి, ఈ రైట్స్ అంటే ఏంటి అనేటువంటి డౌట్ను ఒకరు అడిగారు. మీరు కూడా చూడొచ్చు. ఎస్కే ఎడిట్స్ అనేటువంటి వారు ఈ విధంగా అడుగుతున్నారు, brother what is the difference between Syro Malabar and Syro Malankara and Latin church? ఆయన ఒక మూడు చర్చ్లను ప్రస్తావించారు, Syro Malabar, Syro Malankara, Latin church. ఈ మూడు ఏంటి అని అడిగారు. అసలు ఈ మూడు ఏంటి, లేదా ఇవి మూడు కాదు యాక్చువల్గా ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయి. సో అవి ఏంటి అని తెలియాలంటే ముందు కథోలిక శ్రీ సభకు ఉన్నటువంటి పూర్తి పేరు తెలియాలి. జనరల్గా అందరూ ఏమంటారంటే ఆర్సీఎం ఆర్సీఎం అని అంటారు, రోమన్ క్యాథలిక్ మిషన్ అని. కానీ చర్చ్ ఒరిజినల్ పేరు అది కాదు. చర్చికి ఉన్నటువంటి ఫుల్ ఫామ్ ఏంటి అని అంటే ఏక పవిత్ర అపోస్తోలిక కథోలిక శ్రీసభ అనేది దీనికి ఉన్నటువంటి పేరు. నాకు బాగా గుర్తు, మా నెల్లూరు పీఠాధిపతులు అనగా నెల్లూరు బిషప్ మా ఊరికి అప్పుడప్పుడు ఎప్పుడన్నా పండుగలు అలా ఉంటూ ఉన్నప్పుడు ఆయన వస్తూ ఉంటారు దివ్యబలి పూజ అర్పించడానికి. అలా అర్పించేటువంటి క్రమంలో ఆయన ప్రసంగం చెప్పేటప్పుడు ఈ పదాన్ని ప్రత్యేకించి మాట్లాడతాడు చాలా చోట్ల. అనగా చర్చ్ గురించి ఎప్పుడన్నా ఆ చర్చ్ అనేటువంటి మాట చెప్పాల్సి వచ్చినప్పుడు, కథోలిక శ్రీసభ అనేది చెప్పాల్సి వచ్చినప్పుడు జస్ట్ కథోలిక శ్రీసభ అనకుండా ఆయన ఏక పవిత్ర అపోస్తోలిక కథోలిక శ్రీసభ అని చెప్తాడు. ఇది చాలా పొడవుగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంకో రకంగా చెప్పాలని అంటే ఈ పేరు మీదనే కనీసం ఒక గంట ప్రసంగం ఈజీగా చెప్పొచ్చు. ఇంకొకసారి వీలైతే దేవుని చిత్తమైతే అసలు ఈ ఏక పవిత్ర అపోస్తోలిక కథోలిక శ్రీసభ అంటే ఏంటి అనే దాని నిర్వచనం గురించే మనం ఒకసారి మాట్లాడుకుందాం. ఇప్పటికైతే మీరు ఏక పవిత్ర అపోస్తోలిక కథోలిక శ్రీసభ అనేది తెలుసుకుంటే చాలు. ఇందులో కథోలిక అనే పదం ఉంది. ఈ కథోలిక అనేటువంటి పదం రెండు పదాల కలయిక. గ్రీకులో దీనికి చూసినట్లయితే క్యాత్ ఓలెస్ అని ఉంటుంది. క్యాత్ ఓలెస్. అదే భాషలు మారే కొద్దీ క్యాథోలెస్ కాస్త కథోలిక్ అనేగా మారింది. ఇది మన లాటిన్కి వచ్చేసరికి, అక్కడ నుంచి ఇంగ్లీష్కి వచ్చేసరికి అది క్యాథలిక్ అయింది, తెలుగులోకి వచ్చేసరికి కథోలిక అయింది. క్యాత్ ఓలెస్ అంటే ఓలెస్, హోల్ అనే పదం ఏంటంటారు మీరు, డబ్ల్యూహెచ్ఓఎల్ఈ ఓల్. ఓల్ అనే పదం గ్రీకులో ఉన్నటువంటి ఓలెస్ అనేటువంటి పదం నుంచి వచ్చింది. ఆ ఓలెస్ అంటే ఏంటి? హోల్ అంటే మొత్తం అని. క్యాత్ ఓలెస్ అంటే క్యాత్ అంటే విశ్వము అని, లేదా యూనివర్స్ అనేటువంటి మీనింగ్. సో క్యాథోలెస్ అంటే విశ్వము మొత్తము అని. సింపుల్గా క్యాథలిక్ చర్చ్ అంటే విశ్వవ్యాప్తమైన చర్చి, అన్ని చోట్ల ఉండేటువంటి చర్చి అని దానికి పేరు. ఇది క్యాథలిక్ వెనుక ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్. ఇప్పుడు ఈ రైట్ అంటే ఏంటి అని ఆలోచిద్దాం. ఇది అర్థం కావాలంటే మనకి చరిత్రలో కొంచెం వెనక్కి వెళ్ళాలి.
యేసుక్రీస్తు క్రీస్తు శకం ముప్పైలో చనిపోయారని అనుకుందాం రఫ్గా. సో చనిపోయే ముందుగా శిష్యులకి దేవుబలి పూజ ఎలా చేయాలో నేర్పించాడు. ఉదాహరణకి మీరు మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం చదివితే ఆయన ఒక రొట్టెని తీసుకొని ఇదిగో నా శరీరము, దీన్ని మీరు తినండి అని చెప్తాడు. ఆ ద్రాక్షరసాన్ని తీసుకొని ఇది నా రక్తము, మీరు దీన్ని తాగండి అని చెప్తాడు. నేను తిరిగి మళ్ళా వచ్చే వరకు దీన్ని చేయుడి అని చెప్పి ఆయన వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఈ పన్నెండు మంది శిష్యులు ఆ గురుతర బాధ్యతని తమ మీద వేసుకున్నారు. అనగా ఆ దేవుబలి పూజను అర్పించడం అనేది ఆనాటి నుండే యేసుక్రీస్తు చనిపోయి తర్వాత నుంచే అది మొదలైంది, తిరిగి లేచిన తరువాత. అప్పుడు ఈ పన్నెండు మంది అపోస్తలులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అనేక ప్రాంతాలకు వెళ్ళారు. అనేక ప్రాంతాలకు, ఉదాహరణకి థామస్ గారు ఇండియాకు వచ్చారు, పేతురు గారు ఇంకొక ప్రాంతానికి రోమ్కి వెళ్ళారు, పౌలు గారు రోమ్కి వెళ్ళారు, ఇంకొక అపోస్తలుడు ఇంకొకరికి, ఆ తర్వాత యాకోబు గారు మన అక్కడే ఉండిపోయారు, యెరూషలేంలో బిషప్గా ఉండిపోయాడు అక్కడ. సో ఈ విధంగా పన్నెండు మంది పన్నెండు చోట్లకి వెళ్ళిపోయారు. ఒకరిద్దరు కలిసి కూడా పనిచేసి ఉండొచ్చు ప్రారంభ రోజుల్లో. ఆ పన్నెండు మంది శిష్యులు ఇంకా కొంతమందిని ఎంచుకొని వాళ్ళకి చెబుతూ ఉండి ఉండొచ్చు. ఉదాహరణకి పునీత యోహాను గారు సెయింట్ ఇరనేయస్ అనేటువంటి వ్యక్తిని శిష్యుడిగా చేర్చుకున్నారు. నూట ముప్పై ఆరో సంవత్సరంలో ఈ సెయింట్ ఇరనేయస్ కూడా ఒక బిషప్గా పనిచేశారు. సో ఈ విధంగా వాళ్ళు పన్నెండు చోట్లకు వెళ్ళి చెబుతూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ఇన్స్టిట్యూట్ చేసినటువంటి ఆ దివ్యబలి పూజ ఏదైతే ఉందో, ఇది నా శరీరము, దీన్ని మీరు తినండి, ఇది నా రక్తము, దీన్ని మీరు తాగండి అనేటువంటి ఆ మూల దాంట్లో నుంచి పుట్టింది అదే ఒక ఆరాధనగా మారింది. ఎందుకనంటే పాత నిబంధనలో బలులను అర్పించేటువంటి ఆరాధన ఉంది. అంటే సింపుల్గా అర్థమయ్యే పరిభాషలో చెప్పాలంటే బలి అనేది లేకుండా పాత నిబంధనలో ఆరాధన అనేది లేదు అసలు. అలాగే కొత్త నిబంధనలో కూడా బలి అనే దాంతోనే ఆరాధన ప్రారంభమైంది. యేసుక్రీస్తు యొక్క దివ్య బలిని, యేసుక్రీస్తు చనిపోయినటువంటి బలిగా అర్పించబడినటువంటి ఆ సీన్ ఏదైతే ఉందో దాన్ని రిప్రజెంట్ చేస్తూ యేసుక్రీస్తు యొక్క శరీర రక్తాలను విశ్వాసులకు పంచి ఇవ్వడమే ఆరాధనలో ప్రధాన భాగంగా ఎమర్జ్ అయింది. దీనికి అనేక ఒక్కొక్క ఒక్కొక్క చోట ఒక్కొక్క క్రమం ఉండేది. ఏ విధంగా అంటే ఉదాహరణకి థామస్ గారు ఇండియా వచ్చారు, పేతురు గారు రోమ్ వెళ్ళారు. వీళ్ళిద్దరూ ఆనాడు యేసుక్రీస్తు చెప్పిన దాన్నే చేస్తున్నారు. ఏ విధంగా అంటే ఆ దివ్య సప్రసాదాన్ని, ఆ ద్రాక్షరసాన్ని ప్రజలకు పంచుతున్నారు. అయితే పంచేటువంటి క్రమంలో చిన్న చిన్న మార్పులు వచ్చి ఉండొచ్చు. అది మీరు ఆ మలంకర, సిలో మలబార్, ఆ తర్వాత కాప్టిక్ చర్చ్ ఇలాంటి వాటి యొక్క మాస్లని అనగా ఆ దివ్యబలి పూజను చూసి ఉంటే మీకు ఆ డిఫరెన్సెస్ అర్థమవుతాయి. ఒకవేళ ఈ వీడియో అయిపోయిన తర్వాత అయినా సరే మీరు ఆ వీడియోలను చూడడానికి ప్రయత్నించండి. జస్ట్ మీరు మలంకర మాస్ అని కొట్టినా సరిపోతుంది, లేదా Syro Malabar మాస్ అని కొట్టినా సరిపోతుంది. ఆ మాస్ కథోలిక శ్రీసభ చేసేటువంటి దివ్యబలి పూజకి చాలా దగ్గరగా ఉంటుంది. అట్లీస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ ఈజీగా మ్యాచ్ అవుతుంది. కానీ కొంచెం మార్పులు అక్కడెక్కడ ఉండొచ్చు. ఈ మార్పులు ఎందుకు వచ్చాయనంటే థామస్ గారు ఇండియా వచ్చారు, పేతురు గారు రోమ్ వెళ్ళారు.
దివ్యబలి పూజ ఎలా చేయాలి అన్నదానికి ఒక కామన్ పాయింట్ వాళ్ళకు ఉంది. యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తాలను అర్పించాలి అనేటువంటి ఒక కామన్ పాయింట్ ఉంది. కానీ ఏది ముందు చేయాలి, ఏది వెనక చేయాలి, వాక్యం చెప్పాక ఇది చేయాలా, ఇది చెప్పిన తర్వాత వాక్యం చేయాలా, ఇటువంటి చిన్న చిన్న డిఫరెన్సెస్ ఆనాడు అనగా ఇప్పుడు క్రీస్తు శకం ముప్పై నలభై యాభై ఆ సంవత్సరాల్లో. ఇప్పుడంటే వాట్సాప్ ఉంది, టెలిగ్రామ్ ఉంది, లేకపోతే ఇన్స్టాగ్రామ్ ఉంది, లేదా ఇంకా సమాచార సాధనాలు అనేకం ఉన్నాయి. కాబట్టి ఒకటే చోట యూనిఫామ్గా అన్నీ ఒకటేసారి చేయడం ఇప్పుడు పాసిబుల్ అవుతుంది, ఎగ్జాక్ట్ ఈక్వల్గా మ్యాచ్ అయ్యేలాగా. కానీ ఆ రోజుల్లో వీళ్ళు కొన్ని సంవత్సరాల పాటు ప్రయాణం చేస్తూ వెళ్తారు, వాళ్ళు ఇంకొన్ని సంవత్సరాల పాటు ప్రయాణం చేస్తూ వేరే ప్రాంతాలకు వెళ్తారు. సో వాళ్ళిద్దరూ చేసేటువంటి ఆచార వ్యవహారాల్లో చిన్న చిన్న డిఫరెన్సెస్ వస్తాయి. అల్టిమేట్గా మీరు ఏ ఏ మాస్ చూసినా, అనగా సిరో మలబార్ కానివ్వండి, మలంకర కానివ్వండి, ఈవెన్ లాటిన్ రైట్ అనగా ఆయా ప్రాంతాల్లో అర్పించేటువంటి దేవబలి పూజ అనొచ్చు సింపుల్గా. ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి స్థానిక దేవబలి పూజలో కొంతమేర మార్పులు వచ్చాయి. వాటినే మనము రైట్స్ అని పిలుస్తున్నాం. రైట్స్ అని అంటే తెలుగు తెలుగులో చెప్పాలి అని అంటే అర్చనా విధానము లేదా పూజించే విధానము అని అనొచ్చు. ఓవరాల్గా దివ్యబలి పూజను పరిశీలిస్తే స్ట్రక్చర్ అంతా ఒకటేలాగా ఉంటుంది. ఉదాహరణకి మొదట రాగానే గురువు అందరికీ welcome చెప్తాడు. దానికంటే ముందు గురువు ప్రజల మధ్యలో నుంచి పీఠం దగ్గరికి వెళ్తాడు. సేమ్ పాత నిబంధనలో ఉన్నదే ఉంటుంది ఇక్కడ కూడా, కొత్త నిబంధనలో ఆరాధన కూడా. ఇది ప్రొటెస్టెంట్ సోదరులు తిరస్కరించారు, ఓకే వాళ్ళని వదిలేద్దాం. సో కథోలిక శ్రీసభలో గురువు ప్రజల మధ్యలో నుంచి వెళ్తాడు, పాత నిబంధనలో యాజకుడు వెళ్ళినట్లుగా. వెళ్ళిన తర్వాత ఎదురుగా ఉన్నటువంటి ప్రజలందరినీ పలకరిస్తాడు, వాళ్ళ యోగ యోగక్షేమాలు పలకరిస్తాడు. ఏమని? ఇదిగో తండ్రి దేవుడు మీతో ఉండాలి, కుమారుని యొక్క కృప మీతో ఉండాలి, పవిత్రాత్మ దేవుని యొక్క సహవాసం మీ అందరితో ఉండాలని దేవుని యొక్క దీవెనలను తీసుకొని వస్తాడు. మొదటగా తీసుకొని వచ్చిన తరువాత పాపాలు చేశారు. ఇప్పుడు ఆ పాత నిబంధనలో టెంపుల్ దగ్గరికి వెళ్ళిన వాడు ఎందుకు వెళ్తాడు? బలిని అర్పించడానికి వెళ్తాడు. బలి ఎందుకు అర్పిస్తాడు? వాడు పాపాలు చేశాడు కాబట్టి. అలాగే వెంటనే పాపాలు ఒప్పుకునేటువంటి కార్యక్రమం మొదలవుతుంది. పశ్చాత్తాప గీతం పాడతాము. పాడిన తరువాత దేవుడు పాపాలను క్షమిస్తాడు. క్షమించినప్పుడు ఏమవుతుంది? దేవుణ్ణి మనం సంతోషంతో పొగుడతాము. అందుకని మహోన్నత గీతం పాడతాం. మహోన్నత గీతం పాడాము, దేవుణ్ణి పొగిడాము, ఓకే. నెక్స్ట్ ఏంటి? దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలి. ధ్యానించేటప్పుడు ఏం చేస్తాం? పాత నిబంధన నుంచి ఒక రీడింగు, కొత్త నిబంధనలో లేఖల నుంచి ఒక రీడింగు, ఆ తర్వాత సువార్తల నుంచి ఒక రీడింగ్ తీసుకొని హోల్గా అది ఏం చెప్తుంది దేవుని యొక్క వాక్యం అని ఆ పర్టికులర్ రోజున దాని గురించి చర్చిస్తాము. గురువు దాని గురించి ఒక సందేశాన్ని అందిస్తాడు. అది అందించిన తర్వాత అదంతా ఒక పార్ట్ అయితే నెక్స్ట్ అర్పించేది దివ్యబలి పూజ. ఇప్పటి వరకు మనం చేసినటువంటి పాపాలకి అదేవిధంగా దేవుని నుంచి మనకు దీవెనలు రావడం కోసం ఆ దివ్యబలి పూజ అనేది గురువు అర్పిస్తాడు. ఆ దివ్యబలి పూజలో ఆ నడి పూజలో ఉండగా, అనగా నడి ఆరాధనలో ఉండగా, ఆ యొక్క గోధుమ అప్పము ద్రాక్షరసము యేసుక్రీస్తు యొక్క నిజమైన శరీర రక్తాలుగా మారడం మనం చూస్తాం.
దాన్ని తీసుకుని వచ్చి గురువు అందరికీ పంచుతాడు. చివరిగా మళ్ళీ ఏమన్నా ప్రకటనలు ఉంటే చదివేసి అందరికీ దీవెనలు ఇచ్చి ఇంటికి పంపిస్తాడు. సేమ్ ప్రాసెస్ పాత నిబంధనలో బలి అర్పించేది కూడా. సో అయితే వివిధ ప్రాంతాల్లో ఆనాడు సమాచారం అందుకోవడమే లేటుగా ఉండేటువంటి ఆ రోజుల్లో ఒక్కొక్క చోటకి వెళ్ళినప్పుడు ఒక్కొక్క స్థానికంగా ఉన్నటువంటి చిన్న చిన్న అలవాట్లను బట్టి ఒక్కొక్కటి ముందు అవ్వచ్చు, ఒక్కొక్కటి వెనక అవ్వచ్చు. ఇక్కడ Latin రైట్లో మనం చూసినట్లయితే ఫాదర్ ఇలా ముందుకు తిరిగి ప్రజలకు ఎదురుగా ఉంటూ దేవుని యొక్క సందేశాన్ని అందిస్తాడు. ఇంకొన్ని రైట్స్లో చూస్తే ఏమైందంటే దేవుని వైపు తిరిగి, అనగా పీఠం వైపు తిరిగి ప్రజలందరితో పాటుగా గురువు కూడా పీఠం వైపు తిరిగి అటు తిరిగి దివ్య బలి పూజను అర్పిస్తాడు. చిన్న చిన్న డిఫరెన్సెస్, అది పూర్తిగా దూరం చేసేది కాదు. కాకపోతే ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ చిన్న చిన్న ఆచార వ్యవహారాల్లో తేడాగా ఉంటుంది, డిఫరెన్సెస్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఈ విధంగా ఉండటం వల్ల రైట్స్ అనేవి వెలుగులోకి వచ్చాయి. కథోలిక శ్రీసభలో ఈ రైట్స్ చాలా ఉండుండొచ్చు, కానీ అవన్నీ కూడా పోప్ కిందనే పనిచేస్తాయి అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఈ విధంగా ఈ మలంకర మలంకర సిరో మలబారు మలంకర ఎలా వచ్చినాయి అంటే సిరియా అనే దేశం రెండు భాగాలు, తూర్పు భాగము పశ్చిమ భాగము. సో తూర్పు నుంచి ఒకటి వచ్చింది, ఎగ్జాక్ట్గా ఏది వచ్చింది అనేది నాకు గుర్తులేదు. తూర్పు నుంచి ఒకటి, పశ్చిమ నుంచి ఒకటి వచ్చింది. సిరో మలబార్ ఒకటి, మలంకర ఒకటి, ఆ రెండు వచ్చినాయి అన్నమాట ఇండియాకి. ఆ తర్వాత రోమ్ నుంచి ఎక్కడ ఎక్కడి నుంచి అయితే సువార్త వెళ్ళిందో అక్కడంతా కూడా Latin రైట్ శ్రీసభ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇండియాకి వచ్చింది రోమ్ నుంచి వచ్చినటువంటి శ్రీసభ ఎక్కువగా. ఇండియాలో ఉన్నది దాదాపుగా ఒక తొంభై శాతం ఈజీగా మొత్తం ఈ Latin రైట్ శ్రీసభ అని చెప్పొచ్చు. అందుకే మనకి పెద్దగా డిఫరెన్సెస్ కనిపించవు. కానీ మీరు మలంకర మల తర్వాత మలబార్ దానికి వెళ్ళినట్లయితే కొంచెం డిఫరెన్సెస్ మనకు కనిపించవచ్చు, అదనమాట. ఇవే కాకుండా ఇంకొన్ని లిస్ట్ అవుట్ చేశాను నేను, ఎక్కడ ఏమేమి రైట్స్ ఉన్నావనేవి. Latin రైట్ ఒకటి, తర్వాత అలెగ్జాండ్రియన్ రైట్ అని పిలుస్తారు. అలెగ్జాండ్రియన్లో మళ్ళీ రెండు ఉంటాయి, కాప్టిక్ చర్చ్ అని, ఇథియోపియన్ చర్చ్ అని. ఆ తర్వాత అంతియోక్ రైట్స్ కూడా ఉన్నాయి, అందులో మళ్ళీ మారనైట్ రైట్ అని, సిరియాక్ రైట్ అని రెండు ఉన్నాయి. తర్వాత Armenian rite, Chaldean rite, Byzantine rite, Belarusian Greek Catholic rite, Bulgarian Greek Catholic rite, Hungarian rite, Italo Albanian Catholic rite, ఇలా చాలా ఉన్నాయి. అట్లీస్ట్ ఒక నా అంచనా ప్రకారం ఫార్టీ ఫిఫ్టీ దాకా నేను చూసినట్టున్నాను. సో ఇవన్నీ కూడా చిన్న చిన్న మైనర్ డిఫరెన్సెస్ ఉంటాయి. బట్ ఈ చర్చెస్ అన్నీ కూడా పోప్ ఆధ్వర్యంలోనే పనిచేస్తాయి. పోప్ని కాదని ఇవి పనిచేయవు, ఇవి ప్రొటెస్టెంట్ చర్చిలు కాదు. కానీ కథో ప్రొటెస్టెంట్ చర్చిలో లాటిన్తో పోలిస్తే ఇది కొంచెం భిన్నంగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇవన్నీ కూడా పోప్ ఆధ్వర్యంలోనే ఉంటాయి. అందుకని నేను అన్నిటికంటే ముందు ఒక మాట చెప్పాను, ఏక పవిత్ర అపోస్తోలిక శ్రీసభ అని. ఎందుకన్నానంటే ఇది ఏకం, దీంట్లో అనేక రకాల ఆరాధనా విధానాలు ఉండి ఉండొచ్చు, ఆరాధించే విధానంలో, దివ్యబలి పూజ అర్పించే విధానంలో కాస్త వెనుక ముందు ఉండి ఉండొచ్చు. కానీ ఇవన్నీ కూడా ఏకంగా పనిచేస్తాయి. మన ఇండియా పరిభాషలో చెప్పాలంటే భిన్నత్వంలో ఏకత్వము, ఏకత్వంలో భిన్నత్వం అని అంటాం చూడండి, అలాంటి కాన్సెప్ట్ ఉన్నటువంటి పదాలన్నమాట ఇవన్నీ కూడా. సో దీని గురించి మీకు అర్థమైందని భావిస్తున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా సమాధానం ఇచ్చే ప్రయత్నం చేద్దాం. Thank you very much.